హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, నిన్న విజయవాడలో విద్యాభవన్ నందు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఉపాధ్యాయ బదిలీలు, అకాడమిక్ క్యాలెండర్తో పాటు చాలా అంశాలపై చర్చ జరిగింది. ఆ చర్చలలో వారు మన మెగా డిఎస్సి గురించి తెలియజేసిన విషయం ఏమంటే, సంక్రాంతి సెలవుల అనంతరం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉందన్నారు. కాబట్టి వేచి చూద్దాం. ఏది ఏమైనప్పటికీ మెగా డిఎస్సి మాత్రం తప్పక జరుగుతుంది. కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయవద్దు. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మీరు పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉండండి. నోటిఫికేషన్ వెలువడిన తర్వాత పరీక్ష జరగడానికి సమయం ఎక్కువ ఉండకపోవచ్చు. కాబట్టి నోటిఫికేషన్ వచ్చేలోపే మీ సిలబస్ని పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండండి. మీరు మీ ప్రిపరేషన్తో పాటుగా వీలైనన్ని ప్రాక్టీస్ టెస్టులు కూడా రాయండి. నెక్స్ట్ న్యూస్, ఏప్రిల్లో గ్రూప్-1 స్క్రీనింగ్ పరీక్షలు, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత నోటిఫికేషన్. మే నెలలో గ్రూప్-1 మెయిన్స్, ఫిబ్రవరి 23న గ్రూప్-2 మెయిన్స్ పరీక్షలు. APPSC ద్వారా ఈ ఏడాది 2686 పోస్టుల భర్తీ. 2025 జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన APPSC. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, APPSC ద్వారా ఈ ఏడాది ఫిబ్రవరి నుండి డిసెంబర్ నెల నాటికి ప్రభుత్వ శాఖలలో ఆయా విభాగాలలో 2686 పోస్టులను భర్తీ చేయనున్నారు. గతేడాది విడుదలైన నోటిఫికేషన్ల పరీక్షలను పూర్తి చేసి పోస్టులను భర్తీ చేయడంతో పాటు ఈ ఏడాది జారీ చేయనున్న నోటిఫికేషన్లు, పోస్టుల వివరాలు, పరీక్షల తేదీల జాబితాను విడుదల చేశారు. ఈ ఏడాది APPSC ద్వారా 39 నోటిఫికేషన్లకు పరీక్ష నిర్వహించనున్నారు. ఫిబ్రవరి 23న గ్రూప్-2 మెయిన్స్ పరీక్ష నిర్వహించనున్నారు. అలాగే ఏప్రిల్ నెలలో గ్రూప్-1 స్క్రీనింగ్ పరీక్షలు ఉంటాయని, మెయిన్స్ పరీక్షలు మే నెలలో ఉంటాయని జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నారు. అయితే ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు పేర్కొన్నారు. అలాగే గత ఏడాది విడుదలైన ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలు, జూనియర్ కళాశాలలు, టీటీడీ డిగ్రీ కళాశాలలలో లెక్చరర్, జూనియర్ లెక్చరర్ విభాగాలలో 514 పోస్టులకు గాను జూన్ నెలలో పరీక్షలు నిర్వహించనున్నారు. టౌన్ ప్లానింగ్ ఏడీ, వైద్య ఆరోగ్య శాఖలో లైబ్రేరియన్, ఫిషరీస్ తదితర శాఖలలో 27 పోస్టులకు గాను ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. జూలై నుండి డిసెంబర్ వరకు మున్సిపల్ శాఖలో అకౌంట్ సబార్డినేట్, ఉద్యానవన శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ అధికార పోస్టులకు పరీక్ష నిర్వహించనున్నారు. అలాగే అటవీ శాఖలో బీటీ ఆఫీసర్, అసిస్టెంట్ బీటీ ఆఫీసర్లుగా 691 పోస్టులకు గాను భర్తీ చేయనున్నారు. ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత వీటికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు పేర్కొన్నారు. మార్చిలో డిఎస్సి పరీక్షలు నిర్వహించే అవకాశం ఉండడంతో డిఎస్సి పరీక్షకు ప్రాధాన్యత ఇస్తూ డిఎస్సి షెడ్యూల్కు లోబడి APPSC పరీక్షలు నిర్వహించనున్నట్లు పేర్కొంది. నెక్స్ట్ న్యూస్, Railway ఉద్యోగాలకు విద్యార్హత సడలింపు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Railway శాఖలోని కొన్ని విభాగాలలో దాదాపు 32,000 గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి Railway శాఖ రంగం సిద్ధం చేస్తుంది. విద్యార్హత విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఉద్యోగాల భర్తీకి అవసరమైన కనీస విద్యార్హత ప్రణాళికను సడలించింది. కొత్త ప్రణాళిక ప్రకారం 10వ తరగతి లేదా ఐటీఐ, డిప్లొమా లేదా National Council for Vocational Training జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ కలిగిన ఎవరైనా ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఇటీవల విడుదలైన నోటిఫికేషన్లో టెక్నికల్ విభాగంలో పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు కనీసం విద్యార్హత 10వ తరగతితో పాటు ఎన్ఏసి సర్టిఫికేట్ లేదా ఐటీఐ, డిప్లొమా కలిగి ఉన్న వారిని మాత్రమే అర్హులుగా పేర్కొన్న విషయం తెలిసిందే. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.